Hi hello welcome to Pallus embroidery. So ఈ రోజు మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానంటే అదేంటంటే మనకి థ్రెడ్ అనేది ఊరికే ఎందుకు కట్ అవుతా ఉంటుంది అండ్ మనకి వర్క్ జరిగేటప్పుడు లూజ్ కుట్టు లేకపోతే టైట్గా వర్క్ జరుగుతూ థ్రెడ్ అనేది ఎందుకు కట్ అవుతుంది అండ్ ఇంకోటి ఏంటంటే థ్రెడ్ కట్ అయినా కూడా మనకి చూపించకుండా వర్క్ అనేది ముందుకు వెళ్తూ ఉంటుంది అనమాట. అసలు అలాంటివి ఎందుకు జరుగుతున్నాయి అనేది మనం మిషన్ లో చిన్న చేంజెస్ అయితే చేసుకోవాలన్నమాట. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్ని ఎందుకు వస్తున్నాయో ఇప్పుడు వర్క్ చేసే కస్టమర్ కి చాలా డౌట్స్ అయితే ఉంటాయి. ఇలాంటివి అర్థం కాకుండా ఏంటి ఇట్లా వస్తుంది అని అనుకుంటా ఉంటారనమాట. సో అలాంటి వారి కోసం ఈ వీడియో అన్నమాట. వీడియో ఎండ్ వరకు చూడండి, క్లియర్ గా అర్థమవుతుంది. సో వర్క్ అనేది మనకి ఈ విధంగా ఇక్కడ జరుగుతూ ఉంటదండి. ఒకసారి దగ్గర చూపించారా? ఇప్పుడు సపోజ్ మనం ఈ బుట్టి ఇక్కడ వేస్తూ ఉన్నాము. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎంత లూజ్ గా కనిపిస్తుందో. అక్కడ లూజ్ గా అంటే మనకు కుట్టుకి కుట్టుకి మధ్య గ్యాప్ కూడా కనిపిస్తుంది. మళ్ళీ ఈ బుటీ దగ్గరకు వచ్చేసరికి థిక్ గా కనిపిస్తుంది. ఇలాంటి సమస్యలు ఎందుకు వస్తూ ఉంటాయి అంటే ఇప్పుడు మనము థ్రెడ్ చూసుకునేప్పుడు ఫస్ట్ మనం థ్రెడ్ ఎక్కించుకుంటాం కదా, అప్పుడు థ్రెడ్ మూమెంట్ అనేది మనం ఫస్ట్ చెక్ చేసుకోవాలి. అంటే అది లూజ్ గా వస్తుందా టైట్ గా వస్తుందా అనేది ఫస్ట్ చెక్ చేసుకోవాలి. మనకి ఇప్పుడు నేను లాగుతున్న ఈ థ్రెడ్కి అయితే మూమెంట్ కొంచెం లూజ్ గా అనిపిస్తుంది నాకు. ఇది మనం టైట్ చేసుకోవాలి అంటే ఇప్పుడు మనం ఫస్ట్ నెంబర్ లో థ్రెడ్ ఎక్కించుకున్నప్పుడు ఓన్లీ ఆ స్ప్రింగ్ ని మాత్రమే మనం లూజ్ గా వస్తుంటే టైట్ చేసుకోవాలి, టైట్ గా వస్తుంటే లూజ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, కొంచెం ఇంకా కొంచెం టైట్ చేసుకున్నా పర్లేదు. సో ఈ విధంగా అయితే మనకి థ్రెడ్ అంత లూజ్ గా రాకూడదు, అంత టైట్ గా రాకూడదు, నార్మల్ గా అయితే ఉండాలన్నమాట. సో ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అన్ని చెక్ చేసుకోండి. మీరు వర్క్ జరిగేటప్పుడు లూజ్ గా పడితే మీకు ఆటోమేటిక్ గా అర్థమవుతుంది అనమాట, ఓ ఇక్కడ స్ప్రింగ్ టైట్ అవుతుంది అని చెప్పేసి. అదే టైట్ గా కుట్టు పడుతుంది అనుకోండి, మీరు ఇంకా బాగా దీన్ని టైట్ చేసేసారు అనుకోండి, ఇక్కడ మీకు థ్రెడ్ అనేది ఊరికే మాటి మాటికి కట్ అవుతా ఉంటది అనమాట. అలాంటప్పుడు చూసి మనం టైట్ గా ఉంచుకోకూడదు, లూజ్ గా ఉంచుకోకూడదు, నార్మల్ గా ఉంచుకొని వర్క్ అయితే రన్ చేసుకోవాలి. అప్పుడు ఎలాంటి ప్రాబ్లం ఉండదు అనమాట. అండ్ ఇంకోటి వచ్చేసి మీరు ప్రతి ఒక్క థ్రెడ్ చెక్ చేసుకోండి. ప్రతిదీ థ్రెడ్ లాగి అంటే ఇట్లా మేము నీడిల్లో పెట్టి వదిలేసామా అన్నట్టు కాకుండా థ్రెడ్ మూమెంట్ అనేది చెక్ చేసుకుంటా ఉండాలి. ఇప్పుడు సపోజ్ ఈ థ్రెడ్ ఉందండి, చాలా అంటే చాలా టైట్ గా ఉంది అది. ఇప్పుడు ఈ మూమెంట్ అనేది మనం లూజ్ చేసుకుంటా ఉండాలి అన్నమాట. కొంచెం లూజ్ చేసుకుంటే చూడండి ఈ విధంగా ఉంటది అనమాట. ఇంకొక ప్రాబ్లం ఏంటంటే మీకు చెప్పాను కదండి స్టార్టింగ్ లోనే, మనకి ఇక్కడ థ్రెడ్ ఉంది, థ్రెడ్ ఉన్నా కూడా మనకి థ్రెడ్ కట్ అయిపోయినట్టు మనకి ఈ ట్యాబ్ లో ఊరికే చూపిస్తా ఉంటది. ప్లస్ వర్క్ అనేది కూడా ఆగకుండా ముందుకు వెళ్ళిపోతానే ఉంటది. ఆ ప్రాబ్లం అనేది ఎందుకు జరుగుతుందంటే ఇక్కడ ఇవి ఉన్నాయి కదా ఈ స్ప్రింగ్స్ తిరిగేవి, ఈ తిరిగేవి ఏంటంటే ఇప్పుడు మనం థ్రెడ్ పెట్టినప్పుడు ఇదిగో మీకు ఇక్కడ ఈ హుక్ లో పెట్టేశారు. ఈ హుక్ లో పెట్టేసి చాలా మంది చేస్తున్న మిస్టేక్స్ ఏంటంటే ఈ హుక్ లో పెట్టిన తర్వాత డైరెక్ట్ గా తీసుకొచ్చేసి ఇక్కడ ఈ హుక్ లోకి జాయింట్ చేసేస్తున్నారు. సో ఈ విధంగా చేస్తే మాత్రం ఖచ్చితంగా మీకు థ్రెడ్ కట్ అయినా కూడా చూపించదు, ప్లస్ వర్క్ అనేది ముందుకు వెళ్ళిపోతానే ఉంటది అనమాట. ఇక్కడ మనం ఈ హుక్ లో పెట్టిన తర్వాత ఈ స్ప్రింగ్ కి మనం 2 రౌండ్లు అయితే ఇలా వేయాలి థ్రెడ్ ని, అప్పుడు మాత్రమే మనకి వర్క్ అనేది ఎక్కడ థ్రెడ్ తగ్గకుండా నీట్ గా ఉంటది అనమాట.
మీకు ఇలా వేయకుండా డైరెక్ట్గా ఈ హుక్లోకి తీసుకెళ్లి నీడిల్లోకి ఎక్కిచ్చేస్తే వర్క్ మాత్రం మధ్యలోనే అది అంటే వర్క్ జరుగుతానే ఉంటది, కానీ కట్ అయిపోయినట్టు చూపిస్తుంది, వర్క్ మాత్రం వెళ్తానే ఉంటది. సో ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ ఏవైతే ఉన్నాయో అలాంటివి ఇలాగ చిన్న చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకుంటే మీకు అలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. అండ్ మీకు ఒక అవగాహన వస్తుంది అనమాట, ఈ ప్రాబ్లం వస్తే ఇది చేయాలి అనేది. సో వీడియో మాత్రం క్లియర్గా చూడండి, అర్థమవుతుంది. ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ మీరు ఇంట్లోనే ఉండి చేసుకోవచ్చు అనమాట. మాకు ఇలాంటివి సర్వీస్ కాల్స్లో డైలీ చాలా వస్తున్నాయి అండి. మెయిన్ ఈ ప్రాబ్లమ్స్కి సంబంధించే వస్తున్నాయి. లూజ్ కుట్టు అండ్ ఇంకోటి థ్రెడ్ కట్ అయినా కూడా వర్క్ అనేది ముందుకు వెళ్ళిపోవడము. సో ఇలాంటి ప్రాబ్లం మీ మిషన్కి ఏదైతే ఉందో ఇప్పుడు నేను చేసిన ఈ వీడియో క్లియర్గా చూస్తే మీరే సెట్ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు నేను చెప్పాను కదా, మీ మిషన్కి ఇలా సంబంధించిన ప్రాబ్లమే అయితే ఇలా ఇందులో అనేది చేంజెస్, చిన్న చిన్న చేంజెస్ చేసుకుంటే మీకు వర్క్ అనేది నీట్గా జరుగుతుంది. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా ఇంకేదైనా అయినా కూడా స్క్రీన్ మీద ఒక నెంబర్ వెళ్తే స్క్రోల్ అవుతూ ఉంటుంది, నెంబర్కి కాల్ చేసి ఇంకా ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. So thank you for watching.